వెంకటేష్ టాలీవుడ్ బడా హీరోల్లో ఒకరు. ఆయన ఇండస్ట్రీలో అందరూ గౌరవిస్తారు. కానీ ఒక హీరోయిన్ మాత్రం ఆయన్ని అస్సలు లెక్క చేయలేదట. ఆమె ఎవరో కాదు, నయనతార. కెరీర్ బిగినింగ్లో వెంకటేష్కి జంటగా రెండు సినిమాల్లో నటించింది నయనతార. లక్ష్మీ, తులసి చిత్రాల్లో వెంకటేష్, నయన్ కలిసి నటించారు. ముచ్చటగా మూడోసారి బాబు బంగారం సినిమాలో నటించారు. ఈ చిత్ర షూటింగ్లో నయనతార ప్రవర్తన దర్శకుడు మారుతికి చిరాకు తెప్పించిందట. చివరకు వెంకటేష్ని కూడా ఆమె గౌరవించేవారు కాదట. దర్శకుడు మారుతి ఓ సందర్భంలో బాబు బంగారం షూటింగ్ సంఘటనల్ని షేర్ చేసుకున్నారు. బాబు బంగారం యూనిట్కి నయనతార అస్సలు సహకరించేవారు కాదట. చిన్న దర్శకుడని ఆయన్ని లెక్క చేసేది కాదట. అంతేకాదు, వెంకటేష్ వంటి సీనియర్ స్టార్కి కూడా ఆమె గౌరవం ఇచ్చేది కాదట. వెంకటేష్ని నయనతార కొన్నిసార్లు లెక్క చేయకపోవడంతో ఉండబట్టలేక నయనతారతో మారుతి గొడవ కూడా పడ్డారట. బాబు బంగారం మూవీ క్లైమాక్స్లో ఒక సాంగ్ ఉంటుంది. ఆ పాట చేయను అని నయనతార తెగేసి చెప్పిందట. చివరికి ఆ పాట లేకుండానే మూవీని విడుదల చేశారు.